ఈ రోజు మనం నికితా ఆయిల్స్ వాడుతున్న ఉల్లిగడ్డ తోటలో ఉన్నాము. చూడండి కాళ్ళు ఎంత బలంగా వచ్చినాయో చూడండి. ఇప్పుడు మనం పక్క పొలంలో చూసాం, కాళ్ళు సన్న సన్నగా అట్లా వచ్చినాయి. ఇందులో చూడండి ఎంత బలంగా వచ్చినాయో. పైన కొసలు కూడా ఎక్కడా కూడా మాటలేదు. కింద నుంచి వచ్చేవి కూడా చూడండి ఎంత షైనింగ్ వస్తున్నాయో. కుళ్ళుడు ఏం లేదు, నీకు చాలా నీట్ గా వస్తుంది అనమాట. కొత్తగా వచ్చే కాళ్ళు కూడా ఇంత లావుగా ఎంత బలంగా వచ్చినాయి అంటే గడ్డ కూడా సైజ్ వస్తుంది, బరువు వస్తుంది. ఇది ఫస్ట్ నుంచి నికితా ఆయిల్స్ వాడుతున్నారు. తర్వాత భూమిలో పెట్టే కూడా రూట్ పవర్ ప్యాకెట్లు అన్ని పెడుతున్నారు దీంట్లో, అంతే కదన్నా?
ఆ, అంతే సార్.
దీనికి నికితా ఆయిల్స్ ఇప్పుడు ఫస్ట్ నుంచి వాడుతూనే ఉన్నావుగా.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి వాడాను సార్.
మొత్తం మన గైడెన్స్ ప్రకారంగా అన్ని రూట్ పవర్ ప్యాకెట్
ನಾನು వాడిండేదే మూడే రౌండ్లు సార్, అంతే అంతే ఆ, అంతే నిఖితా.
మూడు రౌండ్లు అలా మూడు నికితా ఆయిల్స్. ఇప్పుడు ఇది బాగుంది కదా, కాడ ఎట్లా ఉంది బలంగా?
ఏ బాగా బాగుంది సార్.
పక్కన మీ మామూలు చేలో చూస్తే కాడ ఎట్లా ఉంది?
లేదు, నేను ఈ రోజే పోయాను, కానీ ఈ పొద్దు అబ్జర్వేషన్ చేశాను సార్.
ఏమైనా ఉందా అసలు దాంట్లో? సన్నంగా ఎట్లా ఉన్నాయి?
ఏం లేదు సార్, ఈ ఈ లెక్కలో లేదు.
నాసు రకంగా ఉంది.
దానికి మా మామ వచ్చాడో చూశాడో మందు తెప్పించాడు సార్.
ఇది చూడు ఎంత లావు ఉందో. అది ఇవాళ నికితా ఆయిల్స్ అంటే మేము పబ్లిసిటీ చేయటం కాదు, పక్కన ఎవరన్నా కొడతా ఉంటే చూసి వాళ్ళే మందులు బుక్ చేసుకొని తీసుకొచ్చి కొట్టుకోవడం జరుగుతుంది. అది నికితా ఆయిల్స్ అంటే. మీరు బళ్ళారి కాదు ఇంకో ఎక్కడికి పోయినా కూడా కెమికల్స్ ఎంత కొట్టుకున్నా ఉపయోగం లేదు. మీరు పెట్టుబడులు పెంచుకోవడం తప్పితే, మీ ఆస్తులు తరిగిపోవడం తప్పితే మీకు ఒక రూపాయి ఆదాయం కూడా వచ్చేది ఏముండదు కెమికల్స్ వాడితే. నికితా ఆయిల్స్ వాడుకుంటే మీరు మంచిగా దిగుబడులు తీసుకుంటారు, ఒక రూపాయి సంపాదించుకునే మార్గం ఉంటుంది. అందరూ ఇది ఆలోచించుకొని నికితా ఆయిల్స్ వాడుకోవాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదాలు.